అందరికీ నమస్తే. కీలపట్ల పంచాయతీ ప్రజలందరికీ చిన్న విన్నపం ఏమనగా, కీలపట్ల పంచాయతీలోని రోడ్డు వార మన కీలపట్లలో కానివ్వండి, ఇక్కడ హరిజనవాడ ముందర కానివ్వండి, ఎక్కడ కానీ దయచేసి ఎవరు రోడ్డు ముందర చెత్త వేయకూడదని తెలియజేస్తున్నాను. చెత్త ఇప్పుడు ఎక్కడెక్కడ ఉందో అంతా కూడా క్లీన్ చేపిస్తున్నాం. జేసీబీలు పెట్టి మన గ్రీన్ అంబాసిడర్ ద్వారా అంతా కూడా ఎత్తిపిస్తున్నాము. అలాగే మన గ్రీన్ అంబాసిడర్లో డైలీ ప్రతిరోజు మీ ఊర్లోకి వస్తారు, చెత్త బండ్లు తోసుకుంటూ వస్తారు. మీ ఇంటి ముందరికే వచ్చి వాళ్ళు విజిల్ వేయడం జరుగుతుంది. రోజు చెత్త కలెక్ట్ చేస్తారు వాళ్ళు. ప్రతి ఒక్కరూ కూడా చెత్త మీకు ఆల్రెడీ బుట్టలు ఇచ్చాము, చెత్త బుట్టలు చెత్త వేసుకోవడానికి. ఆ చెత్త బుట్టలో వాళ్ళకి ఇచ్చినారంటే వాళ్ళు ఎత్తుకొచ్చి ఇక్కడ డంపింగ్ యార్డ్లో వాళ్ళు వేసేస్తారు. కాబట్టి దయచేసి ఇది ఎవరు అందరూ గమనించి రోడ్డు సైడ్లో ఎక్కడా కానీ చెత్త వేయొద్దని అందరికీ మరొకసారి తెలియజేస్తున్నాను. అది అలాగే చెత్త బండ్లు అనేది ఒక జరారపల్లికి, ఇక్కడ మాదిగపల్లికి, కురపల్లికి, హరిజనవాడకు, కీలపట్లకు 5 ఊర్లకు పంపడం జరుగుతుంది. మిగతా 2 ఊర్లు గాంధీనగర్ కానివ్వండి, నలసానపల్లి కానివ్వండి, ఎక్కువ దూరం ఉన్నందువలన అక్కడికి రాలేరు. కాబట్టి ఇక మిగతా 5 ఊర్లకు చెత్త బండిని పంపిస్తున్నాము. ఇది గమనించి అందరూ కూడా చెత్త బుట్టలోనే చెత్త వేసి వాళ్ళకి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఇట్లు మీ సర్పంచ్ చంద్రశేఖర్. నమస్తే.